హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చండి చుక్కకూర శనగపప్పు అండి. కూర చక్కగా చుక్కకూరని శుభ్రంగా 2 కట్టలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి కోసేసుకున్నా. అలాగే ఒక అరగంట ముందు శనగపప్పు కూడా నానబెట్టుకున్నానండి. ఒక కప్పుడు తీసుకున్నాను. అది కూడా ఒక ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. ఇది ఈ కూర కావాల్సినవి. ఇప్పుడు కూర తయారు చేసుకుందాం. శనగపప్పు ఉడకాలి కదండి, కుక్కర్ గిన్నెలో వేసేసుకుందాం, గమ్మున అయిపోద్ది. ఈ శనగపప్పు నానబెట్టింది అందులో వేసేసుకుందాం. వేసుకుని ఒక కప్పు నీళ్ళు పోసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. ఇదిగోండి, కప్పు నీళ్ళు పోసేసుకున్నాం. వేసుకుని 2 విజిల్లు వేయించేసుకుందాం, గమ్మున అయిపోద్ది. సేమ్ గోంగూర శనగపప్పు వండుకుంటే ఎలాగుంటుందో సేమ్ అలాగే ఉంటుందండి చుక్కకూర కూడా. శనగపప్పు అండి ఉడికిపోయింది. ఇందులో పచ్చిమిర్చి ఆనియన్ వేసేసుకుందాం. వేసుకుని పొయ్యి మీద పెట్టేసుకున్నాం. పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చుక్కకూర కూడా వేసేసుకుందాం. చక్కగా చుక్కకూర అంతా ఇందులో వేసేసుకొని ఒక్క నిమిషానికి చక్కగా మగ్గిపోద్దండి. చక్కగా ఒకసారి కలుపుకుందామండి. ఆకుకూర మగ్గిపోతే పై కింద అంతా కిందకి దిగిపోద్ది మొత్తం. ఒక 5 నిమిషాలు ఇలా ఉడకపెట్టుకుందాం. ఇందులోనే దీనికి సరిపడగా కారం కూడా వేసేసుకుందామండి. అలాగే కొద్దిగా పసుపు ఒకసారి తిప్పుకుందాం. ఈ కూరలో సరిపడండి గళ్ళుప్పు వేసుకుని ఒక్కసారి తిప్పుకుందాం. కూర శనగపప్పు ఉడకబెట్టుకుంటే కూర ఈజీయేనండి. గోంగూర పుల్లగా ఎలా ఉంటుందో ఈ చుక్కకూర కూడా అంతేనండి. చాలా మంచిది ఇది కూడా తింటే, ఐరన్ కంటెంట్ ఉంటుంది. అయిపోయిందండి, తాలింపు వేసేసుకుందాం. నూనె పెట్టుకున్నానండి, తాలింపు వేసుకుందాం. తాలింపుకి కావాల్సిన ఆవాలు, మినపప్పు అండి, ఎల్లుల్లిపాయ, ఎండుమిరగాయ, కొంచెం ఇంగువ అండి. తాలింపులో పసుపు వేసుకుంటే కలర్ బాగుంటుంది కదా, కొంచెం పసుపు. నూనె కాగిందండి, ఇవన్నీ ఇందులో వేసుకుని వేసుకుందాం. సేమ్ గోంగూర కూర ఎలా అనుకుంటామో శనగపప్పు అది సేమ్ అంతేనండి. ఒక గిన్నె నీళ్ళు శనగపప్పుతో పాటు పోసుకున్నామండి. ఆ నీళ్ళతోనే చక్కగా ఉడికిపోయింది. పప్పు నానబెట్టుకుంటే ఈజీ అండి, పావు గంటలు అయిపోద్ది కూర. తాలింపు వేగిపోయిందండి, వేసేసుకున్నాం ఇందులో.
అయిపోయిందండి చుక్కకూర శనగపప్పు కూర. చుక్కకూర శనగపప్పు కూర అయిపోయిందండి. దానికి చల్లమిరపకాయలు నంచుకుని తింటే టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 2K subscribes వచ్చారండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు.